హాయ్ హలో నమస్తే, నా పేరు బిఆర్ కృష్ణన్, మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం ఏంటంటే names కోసం తెలుసుకుంటున్నాం. మనకి చాలామంది కామెంట్లు పెట్టడం జరిగింది, వాళ్ళ కోసం తెలుసుకుంటున్నాం. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్న పేరు ఏంటంటే శరత్. శరత్ అనే అబ్బాయి ఒక కామెంట్ పెట్టడం జరిగింది. ఈ శరత్ అనే పేరు గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే చాలామంది కామెంట్లు పెట్టడం జరుగుతుంది. కామెంట్లు పెట్టేటప్పుడు ఏంటంటే only number, date of birth ఇవే ఓన్లీ పెట్టడం గట్రా ఇలాంటివి జరుగుతున్నాయి. కానీ క్లారిటీగా పెడితే అర్థమవుతుంది. అయితే ఈరోజు మనము అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అయితే మనకి ఈ శరత్ అనే అబ్బాయి ఒకరు కామెంట్ పెట్టడం జరిగింది. అయితే ఈ ఇచ్చే స్పెల్లింగ్లో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శరత్ ఈ స్పెల్లింగ్ ఇవ్వడం జరిగింది. మామూలు శరత్ అయితే ఎస్హెచ్ ఇది గట్రా ఇలాంటి వాడడం జరుగుతుంది. కాకపోతే ఏంటంటే మనకి ఓన్లీ ఎస్ఏ అనే స్పెల్లింగ్ పెట్టడం జరిగింది. అయితే ఈ ఎస్ఏ స్పెల్లింగ్తోనే మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే ఈ శరత్ అనే ఈ ఇచ్చే స్పెల్లింగ్లో ఏంటంటే మనకి ఒక సిస్టంలో 22వ నెంబర్ అనేది రావడం జరిగింది. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే 16వ నెంబర్ అనేది రావడం జరిగింది అనమాట. అయితే ఈ శరత్ అనే పేరు ఇచ్చే పేరులో ఏంటంటే మనకి ఒకటి 22వ నెంబర్ ఒకటి రావడం జరిగింది, అలాగే 16వ నెంబర్ అనేది రావడం జరిగింది. అయితే ఈ 16వ నెంబర్ని మనము ఈ న్యూమరాలజీలో అంటే మామూలు డేట్ ఆఫ్ బర్త్లుగా అంటే తీసుకుంటే దీన్ని ఏంటంటే మాస్టర్ నెంబరు ఇలాంటివి చెప్పడం గట్రా జరుగుతుంది. అదే పేరులో కానీ ఇటువంటి నెంబరు వస్తే ఏంటంటే మనకి దీన్ని బ్లైండ్ నెంబరు అని చెప్పడం జరుగుతుంది అనమాట. న్యూమరాలజీలో 22ని బ్లైండ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది ఎవరి పేర్లు కూడా ఉండడము అంత మంచిది కాదు. ఇది ఏంటంటే ఎవరి పేర్లు కూడా ఈ నెంబర్ అనేది ఉండకపోవడం చాలా వరకు మంచిది. ఎందుకంటే ఇది బ్లైండ్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఇది అంటే వీళ్ళు ఎదిగే అవకాశాలు లేకుండా చేయడము ఇటువంటివి ఎక్కువ చేయడం గట్రా ఇటువంటి చేయడం చేస్తుంటుంది. ఈ నెంబరు అంత మంచిది కాదు, ఎవరి పేర్లు కూడా ఉండడము మంచిది కాదు. ఎందుకంటే ఈ నెంబర్ల గురించి ఎక్కువ చెప్పుకోవడం కూడా అంత మంచిది కాదు. అలాగే ఇంకో సిస్టంలో ఏంటంటే మనకి 16 నెంబర్ అనేది రావడం జరిగింది. ఈ 16 నెంబర్ని బాంబ్ బ్లాస్ట్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది అనమాట. ఒకటంటే సూర్యుడు, రెండంటే ఆరంటే శుక్రుడు అనమాట. ఈ రెండు పక్క పక్కన ఉండడము ఎప్పుడు కూడా మంచిది కాదనమాట. అలాగా ఇప్పుడు ఈ పేరులో ఏంటంటే 16 నెంబర్ అనేది రావడం జరిగిందనమాట. కాబట్టి ఇది ఏంటంటే బాంబ్ బ్లాస్ట్ నెంబర్ అని చెప్పడం జరుగుతుంది. ఇది ఏంటంటే మనకి అన్ఎక్స్పెక్టెడ్గా యాక్సిడెంట్లు జరిపించడము ఇటువంటివి ఎక్కువ చేయడం జరుగుతుంది. అలాగే మళ్ళీ ఏంటంటే మనకి ఇది మంచి ఒక మంచి స్థాయికి తీసుకెళ్ళడము ఇటువంటివి చేయడం గట్రా జరుగుతుంది. అంటే తక్కువ టైంలో మంచి పేరు, మంచి హోదా ఇవన్నీ తీసుకురావడం గట్రా జరుగుతుంది. కానీ అదే తక్కువ టైంలో మళ్ళీ డౌన్ఫాల్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ నెంబరు ఎవరి పేరులో కూడా ఉండడం అనేది అంత మంచిది కాదు. ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి నెంబర్స్ మీ పేరులో ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. ఎందుకంటే ఇటువంటి రాంగ్ నెంబర్స్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకి ఎంత ఎదగాలి అన్నా సరే ఎదిగే అవకాశాలే ఉండవు అనమాట. అలాగే ఇప్పుడు హెల్త్ ప్రాబ్లమ్స్ గట్రా ఇటువంటివి కూడా ఎక్కువ రావడం గట్రా జరుగుతుంటాయి. అంటే ఇప్పుడు ప్రస్తుతానికి బాగుంది అనేసి మనం పట్టించుకోకుండా ఉంటే ఏంటంటే ఏదో ఒక రోజు ఏదో కొన్ని సంవత్సరాలకైనా సరే దీని ప్రభావం అనేది కంపల్సరీగా చూపించడం అనేది జరుగుతుందన్నమాట ఏ ఒక్కరికైనా సరే. కాబట్టి ఇటువంటి రాంగ్ నెంబర్స్ అనేది లేకుండా మంచి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకు మ్యాచ్ అయినట్లు అంటే అంటే ఇలాంటి నెంబర్లు ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లకు మ్యాచ్ అయినట్లు నేమ్ కరెక్షన్ ఇటువంటివి చేయించుకోవడం అనేది చాలా వరకు ఇంపార్టెంట్. కాబట్టి ఈ శరత్ అనే అబ్బాయి నేమ్ కరెక్షన్ చేయించుకోవడం చాలా వరకు మంచిది. లేదంటే అంటే చాలా ప్రాబ్లమ్స్ గట్రా ఇటువంటివి అంటే ప్రాబ్లమ్స్లో ఇరుక్కోవడము ఇటువంటివి జరగడం గట్రా జరుగుతుంటాయి. కాబట్టి కంపల్సరీగా నేమ్ కరెక్షన్ చేయించుకోవడం చాలా వరకు మంచిది. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. అలాగే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూస్తే మీకు క్లారిటీగా ప్రతి ఒక్కటి కూడా అర్థం అవడం అనేది జరుగుతుంది. కాబట్టి మనము పుట్టినప్పుడు ఏంటంటే ప్రతి ఒక్కరూ పేరు అనేది పెట్టుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పేరు అనేది ఉండడం జరుగుతుంది. ఆ పేరు ఎంత ప్రభావం చూపిస్తుంది అనేది ఈ వీడియోస్ చూస్తే ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ ఎండ్ వరకు చూస్తే ఏంటంటే ఏ పేర్లు ఎటువంటి నెంబర్స్ ఉన్నాయి ఏంటి అనేది క్లారిటీగా అర్థమవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా ఎండ్ వరకు చూడండి. Thank you, thank you, thank you.